లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలోని హైదరాబాద్ యశోద ఆసుపత్రి సౌజన్యంతో ఖని ఆర్యవైశ్య భవన్లోని బుధవారం ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ మెగా వైద్య శిబిరంలో యశోద hospital doctors oncology doctor Balmuru Nivedarao, ortho doctor Sunil Dachepalli, గుండె సంబంధిత డాక్టర్స్, జనరల్ ఫిజిషియన్ డాక్టర్స్ ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ శిబిరంలోని ఐదు వందల మందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ప్రధాన కార్యదర్శి మామిడిపల్లి శ్రీధర్, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు నటరాజశేఖర్ రెడ్డి, డాక్టర్ రిపీట్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు నటరాజశేఖర్ డాక్టర్ మాట్లాడారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి అధ్యక్షులు నార్ల ప్రసాద్, కోశాధికారి కోదాటి ప్రవీణ్, జయప్రకాష్ చౌడా, సేగంటి నరేష్, రవీందర్ రెడ్డి, కొల్లూరు విజేందర్, నరినేని రంగారావు, తంగెడ రమణారావు, బొల్లి రవికుమార్, రావికంటి శశిధర్, కొలిపాక సతీష్, సింహాచలం రత్నాకర్, తాటిపల్లి రాజకుమార్, మహేందర్ రెడ్డి, ఆర్యవైశ్య సంఘం development committee chairman Komaravelli Sudhakar, Yashoda hospital వైద్య బృందం తదితరులు పాల్గొన్నారు.
అటు
ఓకేనా?
బాగానే ఉరుకుతాడు కాబట్టి వాకింగ్ రాసిస్తాను.
కొంచెం రాసింది.
ఏదైనా స్పెసిఫిక్ ఏమైనా మీకు షుగర్, డయాబెటీస్ అయిపోయినా బాగానే ఉంది.
సరే.
నమస్తే అండి, నేను doctor Nivedarao Balmuri, surgical oncologist, cancer specialist, Yashoda hospital, Somajiguda. ఈరోజు గోదావరిఖనికి రావడము, ఈ మెగా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం, దీనికి మనకు మెయిన్ సపోర్ట్ ఇచ్చిన లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి. సో వీళ్ళ సపోర్ట్తో ఒక మెగా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. దీనికి వచ్చిన మనకు మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ క్యాన్సర్ అవేర్నెస్ గురించి తెలియజేయడం. ఎందుకంటే మనం ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ the number of cancer cases అనేది పెరుగుతూ పోతున్నాయి, ముందటికన్నా ఇప్పటికీ చాలా పెరిగినాయి. సో అది ఎర్లీగా డిటెక్ట్ చేయడం కోసమే ఈ అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేయడం. సో ఒక సింపుల్గా ఒక ఫోర్ టు ఫైవ్ పాయింట్స్ ఉంటాయండి. మొదటిది, నోట్లో ఏదైనా అల్సర్ కానీ పుండు కానీ చూసుకున్నా. రెండోది, బ్రెస్ట్లో ఎట్లాంటిగా కంతి కానీ లంప్ అంటాం, అది నోటీస్ చేసినా కానీ, మోషన్లో కానీ యూరిన్ పాస్ చేసినప్పుడు బ్లడ్ నోటీస్ చేయడము, సిగ్నిఫికెంట్ వెయిట్ లాస్ అంటాం, అంటే మనకు సివియర్గా వెయిట్ లాస్, బరువు తగ్గుతూ పోవడము. అండ్ లాస్ట్ వచ్చి ఏంటంటే పోస్ట్ మెనోపాజ్ బ్లీడింగ్, అంటే మెనోపాజ్ అయిన తర్వాత మళ్ళీ బ్లీడింగ్ స్పాటింగ్ నోటీస్ చేయడము. సో ఇలాంటివి ఏవి నోటీస్ చేసినా కానీ ఫస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ సంప్రదించాలి. ఎంత ఎర్లీగా డిటెక్ట్ చేయగలిగితే మనము అంత రెస్పాన్స్ అనేది బాగుంటుంది. సో ఈ అవేర్నెస్ కండక్ట్ చేద్దామని ఈ మెగా హెల్త్ క్యాంప్ మన లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి వాళ్ళతో కలిసి కండక్ట్ చేస్తున్నాం. Thank you.
లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి వారి ఆధ్వర్యంలో, అలాగే సోమాజిగూడ యశోద హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈరోజు స్థానిక అడ్డగుంటపల్లిలోని వైశ్యభవన్లో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినాము. ఇందులో ఆంకాలజీ డాక్టర్లు అండ్ ఆర్థో అండ్ కార్డియో డాక్టర్లు వచ్చి ఎంతో శ్రమ కోర్చి ఇక్కడికి వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎంతో నిరుపేదలు ఇక్కడి నుంచి హైదరాబాద్ పోవాలంటే చాలా ఖర్చు కూడు ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి వారి యొక్క వారి యొక్క బాధలు అర్థం చేసుకొని ఈ యొక్క యశోద హాస్పిటల్ వాళ్ళు ఈ యొక్క మెగా క్యాంప్ నిర్వహించేందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాము. అలాగే ఇట్లాంటి ఉచిత క్యాంపులు ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుచున్నాము. అలాగే మా లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఒక నాలుగు వందల ఒక సేవా కార్యక్రమాలు చేసినాము. అందులో ఒక నాలుగు ఉచిత మెగా I క్యాంపులు చేసి ఐదు వందల పరీక్షలు నిర్వహించి ఒక రెండు వందల మందికి కంటి పరీక్షలు ఆపరేషన్ చేయించడం జరిగింది. ఇవే కాకుండా ఎంతోమంది విద్యార్థులకు కానీ ప్రతి ఒక్క ఎక్కడ సేవలు అవసరం ఉన్నాయో ఆడ మా యొక్క క్లబ్ తప్పకుండా ఆడ ఉండి వారికి సేవలు అందిస్తున్నాము. ఈ యొక్క అవకాశం అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
పారిశ్రామిక ప్రాంతంలో కూడా స్థానిక ఆర్యవైశ్య భవన్లో ఉచిత మెగా వైద్య శిబిరం యశోద hospital doctor senior oncologist Nivedita Rao sir ఆధ్వర్యంలో కూడా నిర్వహిస్తున్నారు.
sir నమస్తే. sir, పంపడానికి ఫ్యామిలీ తీసుకుపోయి.
లయన్స్ క్లబ్ ఆఫ్ స్ఫూర్తి గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో కూడా ఈ మెగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. ఈ పారిశ్రామిక ప్రాంతంలో కూడా ఉన్నటువంటి ప్రజలు క్యాన్సర్కు గురవుతున్నారా లేదా అనేటువంటి నిర్ధారణ చేసేటువంటి పరీక్షల్లో కూడా సార్ వారి పర్యవేక్షణలో జరుగుతుంది. ఈ మధ్య క్యాన్సర్ పేషెంట్లు ఎక్కువ అవుతున్నాయని చెప్పి మా డాక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ పారిశ్రామిక ప్రాంతాలు సు- సుభిక్షాలతో ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి లయన్స్ క్లబ్ నిర్వహిస్తున్నటువంటి వైద్య శిబిరాన్ని, ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నేను అభినందిస్తున్నా. మరియు ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేపట్టాలని, మా డాక్టర్ గారు కూడా మరెన్నో కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటూ జై వాసవి, జై తెలంగాణ.